రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను రిజ్వానా, రైతు ప్రయోగశాల నుంచి. ఇంతకు ముందు వీడియోలలో మనం రాళ్ల నుంచి మూలకాలను ఏ విధంగా తయారు చేసుకోవాలి OWDC ద్రావణంలో అనేది వివరించడం జరిగింది. అయితే మనం 50 లీటర్ల OWDC ద్రావణాన్ని ఒక డ్రమ్లో తీసుకోవడం జరిగింది. ఆ డ్రమ్ముకి కింద ట్యాప్ ఉండే విధంగా తీసుకున్నాము. అలా తీసుకున్న తర్వాత మనకి అవైలబుల్ ఉన్న రకరకాల రాళ్లను చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని లేయర్ బై లేయర్ వేసుకున్నాము. అది 50 లీటర్ల ద్రావణంలో వేసుకొని 21 రోజుల పాటు ఫెర్మెంట్కి పెట్టాము. 21 రోజుల పాటు ఉన్నప్పుడు మన రాక్స్ అనేవి ఆ OWDC ద్రావణంలో ఉన్న అమైనో యాసిడ్స్ కానివ్వండి, ఆర్గానిక్ యాసిడ్స్ ఆ రాక్స్ మీద రియాక్షన్ జరగడం వల్ల ఆ రాక్స్ మీద చిన్న చిన్న లేయర్ బై లేయర్ అనేది ఆ పొడి పొడిగా అందులో ఉన్న ఎలిమెంట్స్ అన్నీ కూడా మన OWDC ద్రావణంలో యాడ్ అయిపోతాయి. 21 రోజుల తర్వాత మనం తీసుకున్న ద్రావణంలో ఎన్ని రకాల రాళ్లను మనం అయితే తీసుకున్నామో అన్ని రకాల రాళ్లలో మూలకాలు అనేవి కూడా ఈ OWDC ద్రావణంలో కలిగి ఉంటాయి. అది మన పంటపై పిచికారీ చేసినప్పుడు అన్ని మూలకాలు మనం పంటకి అందించినట్టు అవుతుంది. అయితే మరి 21 రోజుల తర్వాత ఆ ద్రావణం అనేది ఏ విధంగా కనిపిస్తుంది, దాన్ని ఏ విధంగా మనం పంటపై ఎంత డోసేజ్లో తీసుకోవాలని నేను మీకు వివరిస్తాను. చూడండి, మనం రాళ్ళు వేసిన ఈ OWDC ద్రావణం అనేది చూడండి ఏ కలర్లో కనిపిస్తుందో ఇలా ఉంది. మన రాళ్ళు కింద ఉండిపోయాయి. చూడండి, రాళ్ళు ఈ విధంగా మనం వేసినప్పుడు ఎలా ఉన్నాయి మీరు గమనించినట్లయితే ఇప్పుడు చూడండి ఎలా అయిపోయాయో. ఇవి కంప్లీట్గా లేయర్ బై లేయర్ అట్లా ఇవి వీటి మీద ఉన్న పొరలు పొరలుగా ఈ OWDC ద్రావణంలోకి యాడ్ అయిపోయినాయి మూలకాలన్నీ. ఇలా మనం ఇది యూజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులో OWDC ద్రావణాన్ని వేసి మళ్ళీ 21 రోజుల పాటు ఫర్మెంట్కి ఉంచుకోవచ్చు. చూడండి, మనకి తయారైన ద్రావణాన్ని చూసినట్లయితే మనకి ఫస్ట్ OWDC ద్రావణం కలర్ ఎలా ఉందో ఈ కలర్ ఎలా ఉందో చూడండి, కంప్లీట్గా బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. అంటే ఇందులో రాళ్లలో ఉన్న అన్ని మూలకాలు ఈ OWDC ద్రావణంలోకి వచ్చేసాయి. దీన్ని మనం పంటపై ఏ విధంగా స్ప్రే చేసుకోవాలి, ఎంత డోసెస్లో తీసుకోవాలనేది మీకు వివరిస్తాను. మనం తయారు చేసుకునే ఈ రాళ్ల ద్రావణాన్ని పంటపై ఏ విధంగా అందించుకోవాలి, నేలకి ఏ విధంగా అందించాలి అంటే పిచికారీకి అయితే 2 లేదా 3% వరకు పిచికారీ చేసుకోవాలి. అంటే 3 లీటర్ల రాళ్ల ద్రావణాన్ని తీసుకొని దానికి 47 లీటర్ల OWDC ద్రావణంలో 50 లీటర్ల నార్మల్ నీళ్ళని కలిపేసి పిచికారీ చేసుకోవాలి పంటపై. అదే నేలకు అందించాలి అనుకుంటే 3% రాళ్ల ద్రావణాన్ని తీసుకోవాలి. అంటే 200 లీటర్ల OWDC ద్రావణంలో 6 లీటర్ల రాళ్ల ద్రావణాన్ని కలిపేసి మీరు డ్రిప్ ద్వారా కానివ్వండి, ఫ్లడ్డింగ్ ద్వారా కానివ్వండి, డ్రాప్స్ డ్రాప్స్గా పడే విధంగా నేలకు అందించినట్లయితే మనకి రాళ్లలో ఉన్న అన్ని మూలకాలన్నీ కూడా నేలకు అందుతాయి. అదేవిధంగా పంటపై కూడా పిచికారీ చేస్తున్న ద్వారా ఏదైనా సూక్ష్మ పోషక ధాతు లోపాలు వచ్చినప్పుడు అవి కంట్రోల్ అవుతాయి, మన సాయిల్ అనేది ఎన్రిచ్ అవుతుంది. ఇలా స్ప్రే చేసినప్పుడు మనకి క్విక్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అదే లీఫీ వెజిటేబుల్స్ అనుకోండి, లీఫీ వెజిటేబుల్స్ మీద లీవ్స్ ఎక్కువ వెంటనే మనకి స్ప్రే చేసిన ఒక 3-4 డేస్కి మనకి రిజల్ట్స్ అనేవి చాలా బాగా కనిపిస్తాయి. ఇంకా మీకు ఈ డోసెస్లో కానివ్వండి, దీని తయారీ విధానంలో ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, లేదంటే ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా ఇతర రైతులకి షేర్ చేయండి. రైతు కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు.